సో ఫ్రెండ్స్, మా బాబాయ్తో మంచి ఇంటర్వ్యూ తీసుకున్నాను. ఆంటీ కూతురా అమ్మో అప్సరా అనే పాటతో ఈటీవీ ఢీ షోలో దుమ్ము దులిపేస్తున్నాడు. బాబాయ్ కోసం ఇప్పుడు మీడియా వాళ్ళంతా ఆయన వెంటబడుతున్నారు. బాబాయ్ ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా సంతోషంగా ఉంది చాలా సార్. నేను అనుకున్న దానికన్నా ఎక్కువగా నాకు అసలు నేను కల్లోకి అనుకోలేదు సార్. ఇంత బాగా మేము మనం పబ్లిసిటీ అవుతాము, ఇంత ఇది టీవీ ఛానల్స్ వాళ్ళు రావడం, ఇంటర్వ్యూలు పెట్టడం, రోజు తీరిక లేదు సార్.
మంచి పేరు వస్తుంది,
రోజు ఎవరో ఒకరు ఫోన్ చేస్తున్నారు, ఇంటర్వ్యూకి రమ్మంటున్నారు.
తీరిక లేదు, ఫోన్ చేస్తున్నారు.
ఈ రోజు అనగా విజయవాడ ఈవెంట్స్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది, దానికి వచ్చాము. ఈరోజు ప్రోగ్రామ్ చేసుకొని రేపు వెళ్ళడము, అమ్మవారి దుర్గమ్మ గారి ఆశీస్సులతో పోయి దర్శనం చేసుకొని మళ్ళీ ఊరు వెళ్తున్నాం sir.
Right, thank you, all the best and congratulations బాబాయ్.
Thank you, thank you.
ఇంకా నువ్వు సక్సెస్ కొట్టాలి, ఎట్లయినా కొడతావు. చిరంజీవి గారిని డెఫినెట్గా కలుస్తావు. కలిసిన రోజు నువ్వు నాకు ఫోన్ చేయాలి, గుర్తుపెట్టుకొని.
సార్ నాకు కలిస్తే అదే దైవం, నేను ఫస్ట్ మీకే కాల్ చేస్తాను.
నాకే ఫోన్ చేయాలి, ఎందుకంటే నువ్వు కలవాలి, ఆయన కలవాలి, ఆయన బ్లెస్సింగ్ తీసుకోవాలని నేను గట్టిగా కోరుకుంటున్నాను కాబట్టి.
ఓకే ఓకే.
లాభం లేదే పిల్లగాలి గిల్లుతోంది దిల్ they they they.
Hats off sir, hats off అండి, హ్యాట్స్ ఆఫ్ అండి మురళి గారు.
కదం తొకాలే స్వీట్ కావాలా హాట్ కావాలా నాణ్యమైన నాటు చికెన్ లెగ్స్ కావాలా.
చిరంజీవి గారిని ఎప్పుడన్నా కలిసారా?
లేదు సార్, కలవాలని నా కోరిక సార్.
కల్పిస్తాను. చక్కగా ఆయనతో కూర్చొని ఒక కప్పు కాఫీ తాగి చక్కగా ఫోటో తీసుకొని.
ఎట్లా అనిపిస్తుంది? ఎక్కడో చిత్తూరు జిల్లాలో, ఎక్కడ బాబాయ్ చిత్తూరులో ఎక్కడ మీది?
చిత్తూరు సంతపేట మంగసముద్రం టౌన్ లోపలే.
మంగసముద్రం టౌన్ లోపలే. ఎంత ఉంటుంది బాబాయ్ నీ ఏజ్?
నా ఏజ్ వచ్చి 54.
54 సంవత్సరాలు. పిల్లలు, భార్య?
మా అమ్మ చనిపోయి 4 years అవుతుంది.
4 years అవుతుంది.
అమ్మ చనిపోయి 3 నెలలకి మా మిస్సెస్ చనిపోయినారు. దగ్గర దగ్గర 4 years.
4 years. పిల్లలు ఎంతమంది?
మళ్ళీ నాకు ఒక పాప ఒక బాబు.
ఒక పాప బాబు.
పాప డిగ్రీ కంప్లీట్ చేసింది, బాబు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్నాడు. పాప ఏదో చిన్న దీంట్లో జాబ్ చేస్తుంది.
జాబ్ చేస్తుంది.
కొడుకు అమరాజులో పనిచేస్తూ ఉన్నాడు. సరే దాంట్లో సొల్యూషన్స్ అది పట్టక
పడట్లేదు.
నిలిచిపోయినాడు. ఏదో ఏసీ మెకానిక్ దీంట్లో చేతి పని నేర్చుకొని అటని దాంట్లో చేర్చాను.
చేస్తున్నాడు.
నేను మాది వచ్చి అదే చిత్తూరు సంతపేట. మాకు అమ్మమ్మ గారి ఇల్లు గంగనపల్లి, మాకు సంతపేట మంగసముద్రం.
ఓకే.
మా అమ్మమ్మ గారు కూరగాయలు వ్యాపారం చేస్తారు మార్కెట్లో, చిత్తూరు మార్కెట్లో.
మా అమ్మగారు కూరగాయలు మార్కెట్ చేస్తారు. నేను చదువుకునింది 7th class వరకే.
7th వరకే చదువుకున్నారు.
సంతపేట హై స్కూల్లో.
అంటే ఎట్లా డ్యాన్స్ అనేది ఫస్ట్ నుంచి మీకు అలవాటా?
డ్యాన్స్ అనేది వచ్చి నాకు చిన్నప్పటి నుంచి, కానీ డ్యాన్సు డ్రమ్స్ పైన నేర్చుకున్నానండి. సైడ్ డ్రమ్స్ వస్తాయి కదా, ఆ డ్రమ్స్ మా ఊర్లో ఒక ఆయన పరదేశి, ఆయన పేరు, లేడు ఆయన, పాపం చనిపోయినాడు, మహానుభావుడు పైన ఆయన.
ఓకే.
ఆయన గురించి ఈరోజు చెప్పుకోవాల్సిన దినం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అతను ఏ ఫంక్షన్లు, పెళ్ళిళ్ళకి, మ్యారేజ్లకి, దేవుడి ఉత్సవాలకి, ఇలాంటి దానికి డ్రమ్స్ వచ్చి నన్ను పిలుస్తాడు, మచ్చా మచ్చా అని పిలుస్తాడు, సార్ ఒక డ్యాన్స్ చేస్తాను అంటే ఆ డ్రమ్స్ కొట్టే విధ విధాలుగా కొట్టడంలో నేను విధ విధాలుగా డ్యాన్స్ చేసి చూపిస్తున్నాను. ఆయన కొట్టలేక కొడతాడు.
ఓకే.
ఆయన ఇంకా నేను నీ వల్ల ఎంత అవుతుందో కొట్టండి, నేను అన్ని విధాలుగా నేను డ్యాన్స్ వేయగలుగుతాను అనేసి ఆయన కొట్టలేక నిలిపిస్తాడు అనమాట. ఆయన డ్రమ్స్లో నేను నేర్చుకొని పోతే చిరంజీవి గారి పాటలు ఏది పసివాడి ప్రాణం నుంచి బ్రేక్ డ్యాన్స్ స్టార్ట్ అయింది.
అబ్బా! అప్పటి నుంచి అంటే ఎందుకని చిరంజీవి గారు అంటే అంత ఇష్టం నీకు?
సరే, అయ్యో డ్యాన్స్ ఆయనేసే డ్యాన్స్ నిజంగా అప్పట్లో కానీ ఇప్పట్లో కానీ ఆయనేసే, ఇప్పుడు ఆయనకి సార్ గారికి ఒక 70 ఉంటుంది అనుకుంటాను, ఏజ్ 70 ఉండొచ్చు.
70 ఉంటాయి. చిరంజీవి గారికి 70 ఉంటాయి.
ఈ మంత్ 22 ఏమో బర్త్డే వస్తుంది ఆయనకి.
అవును. అవును.
ఆయన డ్యాన్స్ లాగా ఎవరు వేయలేరండి అప్పుడు కానీ ఇప్పుడు కానీ.
అవును. అవును.
ఇప్పుడు 70 అయిన తర్వాత కూడా ఆయన డ్యాన్స్ అట్లే బాగా సూపర్గా చేస్తున్నారు. ఆయన డ్యాన్సే నాకు ఈ రోజుకి ఈ స్థాయికి వస్తున్నారంటే ఆయన డ్యాన్స్ చేయడం వల్లే.
అవును. ఎక్స్పెక్ట్ చేసావా అంటే చిత్తూరు నుంచి ఢీ షో వరకు వెళ్తానని?
సార్ నేను అనుకోలేదు. నేను తిరుపతికి 2 yearsగా తిరుపతిలో వచ్చి చిన్న బిజినెస్ చేస్తున్నాను అన్నమాట. అది వచ్చి పాల్కోవా, కడప గోవల్ చెరువు, ఆ నుంచి పాల్కోవా తెస్తున్నాను, బండిలో పెట్టుకుంటున్నాను.
పాల్కోవా.
నేను ఉండే రూమ్కి SGS college, Shri గోవిందరాజుల వారి కాలేజీ, ఆ కాలేజీ కాడికి 3 కిలోమీటర్లు తీసుకెళ్తున్నాను.
తోసుకొని వెళ్తూ ఎంత వస్తాయి రోజుకి?
ఏదో రోజుకి 2000 3000 అట్లా బిజినెస్.
అట్లా. సొంత ఇల్లు ఉందా?
సాయంత్రం సార్ సొంత ఇల్లు ఉంది కానీ అది ఇల్లు లేదు, అంతా కొట్టేసిందమ్ము.
ఆ!
అప్పటికే మా అమ్మ చనిపోయిన రోజు మా అమ్మ దానివల్ల కట్టుకుందాం అనుకుంటున్నాను, కానీ కొంచెం నాకు ఇబ్బందులు ఉన్నాయి.
ఆ! ఆ! ఆ!
ఆ ఇబ్బందులు చూసుకొని దేవుడి దయ ఏదో ఒకటి, కానీ ప్రస్తుతానికి ఇల్లు లేదు.
హ్మ్. ఇల్లు లేదు. ఆ!
బేస్మటం వేస్తున్నాం అంతే.
వేసేసున్నారు. అంటే ఊర్లలో స్టేజ్ పెర్ఫార్మన్స్ చేస్తూ ఉంటావా?
లేదు సార్, నేను వచ్చి ఈ తిరుపతికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బిజినెస్ చేస్తుంటాను కదా, ఆదివారం ఒకరోజు మున్సిపల్ పార్క్లో ఇన్స్టిట్యూట్ వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెడుతున్నాడు.
ఓకే. ఆ!
అది కాలక్షేపం కోసం వెళ్ళి చూద్దామని వెళ్తున్నాను నేను.
ఆ!
అప్పుడు నవీన్ మాస్టర్, నాని మాస్టర్ ఇద్దరు వారానికి ఒకరోజు మార్చి మార్చి వస్తారు అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు ఆడియన్స్ ఎవరైనా వేయాల్సింటే వేసుకోవచ్చు అన్నారు. అప్పుడు
ఏసుకోవచ్చన్నారు. ధైర్యంగా నువ్వు డాన్స్ ఏసావు.
నేను అప్పుడు ఆడియన్స్ ఏరా ముసలోడు ఏమైపోతారు అని వాళ్ళ మనసులో ఉండి ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
కానీ నేను ఏమన్నా చేసి నేను పాటేస్తానని చెప్పాను.
ఆ! ఆ!
ఇట్లా చూశారు.
హ్మ్.
సరే ఏంటండి, ఫస్ట్ సాంగ్స్ ముఠా మేస్త్రి చూపించాను, హైలైట్ కొట్టాను.
హ్మ్. ముఠా మేస్త్రి. అవును. ఏం పాట అది?
ఈ పేటకు నేనే మేస్త్రి.
ఈ పేటకు నేనే మేస్త్రి. అవును.
ఆ సాంగ్స్ వేయడం, ఆడియన్స్ అరవడం, కేకలేయడం, విజిల్స్ వేయడం, బా ఈ వయసులో వచ్చి ఇంత ఏమో అనుకున్నాం.
ఆ!
ప్రతి ఒక్కరు వేసిన తర్వాత
నిజంగా బాబాయ్ డాన్స్ కూడా అందరూ ఏస్తారు. అందరూ ఏస్తారు. కానీ నీకులాగా అంత గ్రేస్‌తో ఎవరు, అందుకే నువ్వు ఫేమస్ అయిపోయావు ఈరోజు.
అది వచ్చి చిరంజీవి గారి దయే.
ఆ! ఆ!
ఆయన సాంగ్స్లు వేయడం వల్లే నాకు కొంచెం అవునండి, అవునండి.
ఫేమస్ అయిపోయావు. ఆ! మరేంటి చిరంజీవి గారిని ఎప్పుడైనా కలిసావా?
ఇంతవరకు కలవలేదు. నా కోరిక ఆయనతో కలిసి ఆయనతో ఒక ఫోటో తీసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకోవాలని నేను
ఆ! ఆ! నమ్మకం ఉందా మరి చిరంజీవి గారు ఉందా?
అనుకుంటున్నాను, నమ్మకంతో అనుకుంటున్నాను.
చిరంజీవి గారి నుంచి కలుస్తానని?
ఆయనతో కలవాలి, అలాంటి సౌభాగ్యం నాకు దొరకాలి కదా.
ఆ! అవును.
ఆయనతో కలిసి ఆయనతో మాట్లాడి ఆయన ఆశీర్వాదం తీసుకోవాలని నాకు కోరికగా ఉంది.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడు నెరవేరుతుందో చెప్పలేము.
ఆ!
కానీ చిరంజీవి సార్ గారిని కలవాలి.
ఆ!
కలిసిన తర్వాత ఆయనతో ఫోటో తీసుకున్న తర్వాత నాకు ఇంకా బాగుంటుంది.
అంతే. ఆ! బాబాయ్ ఇప్పుడు హైపరాది చాలా ఫేమస్ అతను.
అవును
ఒంగోలు కుర్రాడు హైపరాది. చాలా సినిమాల్లో నటించాడు. చాలా పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నాయి అతనికి. నీ డ్యాన్స్ చూసి ఆ ఢీ షోలో అతను వచ్చి నీకు కాళ్ళకి మొక్కాడు.
అవునండి. నేను అనుకోలేదు సార్.
ఎట్లా ఉంది అది?
సార్ నాకు ఫీలింగ్, అయ్యో నేను అనుకోలేదు సార్, అంత పెద్ద ఆర్టిస్టు అతను వచ్చి చెయ్యిస్తారేమో అనుకున్నాను సార్.
కాళ్ళ మీద పడి అనుకున్నా.
రాగానే తలంటి నేను అట్లే పెట్టలేకున్నాను సార్.
ఆ!
అది నాకు చాలా చాలా ఆనందం వేసింది, బాధ వేసింది సార్.
చాలా ఆనందం అనిపించిందా? ఆ!
అంత పెద్ద ఆర్టిస్ట్ వచ్చి మనకు కాళ్ళు పైన పడుతుందంటే అది బాగా.
అంటే మీ వయసుకి తర్వాత మీకున్నటువంటి ఆ కళ, ఆ డాన్స్‌ని చూసి ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారన్నా, చిరంజీవి గారన్నా చాలా డైహార్డ్ ఫ్యాన్ కాబట్టి మీలో మీరు చేసినటువంటి ఆ డాన్స్ పర్ఫార్మెన్స్‌కి ముగ్ధుడైపోయాడు హైపర్ ఆది.
అవును అవును సార్, అవును సార్,
సో అందువల్ల బ్లెస్సింగ్ తీసుకున్నాడని నాకు అనిపించింది.
అవును సార్. చాలా అట్లే అట్లే జడ్జిమెంట్ సార్.
అక్కడ జడ్జెస్ కూడా నీకు మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. పట్టుకున్నాడు. ఆ!
ఆయన గారి పేరు గుర్తులేదు.
ఆ!
ఆయన ఆ సార్ అదే చెప్పారు, చిరంజీవి గారి డ్యాన్స్ చూశాను, చిరంజీవి గారి తర్వాత ఆయన గారి డ్యాన్స్ మీలో చూశాను నేను అని చెప్పారు.
అవును. హ్మ్. అవును. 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 అక్కడ ఆఫ్ the record అంటే ఆ షో అంతా అయిపోయిన తర్వాత అక్కడ కళాకారులు హైపరాది కావచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారు అక్కడ.
పండు మాస్టర్, రాజు మాస్టర్, అయ్యో ఒకే ఒకే కేకలు, విజిల్స్, చాలా.
పండుగ మాస్టరు, రాజు వీళ్ళందరూ చాలా యాంగ్జైటీగా ఆనందం, ఒకటే కేకలు, గోలలు. విజిల్స్. ఆ!
జాహ్నవి ఏమో సార్ ఆ అమ్మ పేరు,
ఆ! ఆ! జాను లిరి.
జాను, అబ్బా చాలా ప్రతి ఒక్కరు సార్ ఇంకా మిమ్మల్ని మేము పట్టలేము సార్, మీరు ఎక్కడికో ఎదిగిపోతారు సార్ మీరు అట్లని.
జాను లిరి. అవును. హ్మ్. ఆ! ఎక్కడికో వెళ్ళిపోతారు. ఆ! ఆ!
నాకు చాలా హ్యాపీ అయిపోయింది. ఆ మాటలే చాలు సార్ నాకు నిజంగా.
హ్యాపీ అయిపోయింది. ఆ!
ఏమంటే అంత పెద్ద కళాకారులు నేనేదో నా ఏజ్కి ఏదో నేను అట్లా వేసాను.
అవును.
కానీ అది ఏంటంటే ఆ ప్రోగ్రామ్స్ నాకు రావడానికి కారణం నాకు Abhi master, Somesh master Phone చేశారు.
డాన్స్ చేస్తూ ఉన్నా. Abhi master. అవును. కొరియోగ్రాఫ్ కూడా ఆయనేనా చేసింది ఆ పాట, ఆంటీ కూతురు ఆ పాటకి?
సార్ సార్ వాళ్ళ క్లాస్కి తీసుకెళ్లారు.
ఆ!
బాబాయ్ గారు సాంగ్స్ వేసి చూపించండి అన్నారు.
ఆ!
ఒక 2 టైమ్స్ వేసాను.
ఆ!
బాబాయ్ గారు ఇంకా మీరు ఏం అవసరం లేదు, మీరు సైలెంట్ కూర్చోండి, మీరు ఎక్కడ కనపడాలంటే స్టేజీ పైన కనపడాలి, ఇంకెక్కడ కనపడవు సార్.
అంతే. అంతే. ఆ! ఎంతసేపు ప్రాక్టీస్ ఎంతసేపు చేసావు ఆ పాటకి?
అంటే 2 డేస్ వాళ్ళ రూమ్ కడారు.
2 డేస్ వాళ్ళ రూమ్ దగ్గరే ఉన్నా?
2 డేస్ కొంచెం కొంచెం ఎక్కువగా ఏం లేదు.
ఆ! ఎక్కువేం లేదు. 2 డేస్.
స్టెప్స్ ఇది బాబాయ్ గారు ఇది ఈ మ్యూజిక్ ఇట్లా వస్తుంది చెప్పినారు.
ఆ! ఓకే.
మీరు చేసే పర్ఫార్మెన్స్ అంతా ఇది గుర్తుపెట్టుకోండి, స్టేజీ పైన నిలవకుండా చెయ్యండి, మీకు కంగారు ఉండొచ్చు, ఏదైనా ఎట్లా ఏమని అనుకోవచ్చు.
ఆ! ఆ! భయపడొచ్చు, లేకపోతే కంగారు పడి ఉండొచ్చు.
అదే ఇదే ఫస్ట్ టైం కాబట్టి అభి మాస్టర్ గారు నాకు చాలా ధైర్యం ఇచ్చి స్టేజీ పైన నిలబడొద్దండి, సాంగ్స్ వచ్చిందా మ్యూజిక్ వచ్చిందా మీ కంపోజ్ ఏ చేసినారో అదే చేసుకుంటారు, ఏదైనా మిస్ అయిందా వేరే అట్లే ఫాలో చేసేయండి,
చక్కగా చేయండి. ఆ! హ్మ్. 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 అంతే. ఆ!
ఒకవేళ ఆ సీన్ కొంచెం మిస్ అయితే వేరే ఏదైనా కంపోజ్ చేసుకోండి, కానీ నిలబడకూడదు అన్నారు.
హ్మ్. ఆ!
అబ్బా అసలు
ఆ! కానీ దుమ్ము దులిపేసావులే పెర్ఫార్మన్స్ ఒక్క దెబ్బకి.
సార్ నేనే కనబడటం లేదు సార్, నన్ను వెనకాల నిలబెట్టేశారు.
కాదు, నీ పర్ఫార్మెన్స్ ఒక గంటలో 16 లక్షల మంది చూసారు తెలుసా?
తెలియదు సార్, తెలియదు సార్.
టెక్నాలజీ తెలియదు.
అవును సార్.
గంటలో అది ఈటీవీలో అప్లోడ్ చేసిన తర్వాత ఒక గంటలో 16 లక్షల మంది చూసారంటే ఎంతమంది నీ డ్యాన్స్ కోసం ఎదురు చూసారో చూడు. ఇప్పుడు 20 లక్షల మంది అయ్యారు.
అంతా అంతా అభిదయ సార్.
ఇందాకే చూశాను నేను. 20 లక్షల మంది అయ్యారు.
అవును,
చాలా మంచిగా పర్ఫార్మెన్స్ చేసావు. ఇప్పుడు నువ్వు పేదరికంలో ఉన్నావు బాబాయ్. ఇప్పుడు ఒక మంచి ఫేమ్ వచ్చేసింది. ఈటీవీలో పర్ఫార్మెన్స్ చేసావు. ఇంకా నీ భవిష్యత్తు మారిపోయి, మరి ఇప్పటి వరకు నిన్ను పట్టించుకొని నీ కుటుంబ సభ్యులు, నీ బంధుమిత్రులు, నీ ఇరుగు పొరుగు వారు ఇప్పుడు ఫోన్ చేసి అభినందిస్తున్నారా?
చాలా చాలా సంతోషపడుతున్నారు,
ఆ! సంతోషపడుతున్నారు. ఆ!
చాలా సంతోషపడుతున్నారు.
ఆ!
సరే వాళ్ళు సంతోషాన్ని మనం కాదనకూడదు కదా.
ఆ! మరి ఇప్పుడు నువ్వు ఈటీవీ షోకి వెళ్ళకపోయి ఉంటే నువ్వు ఊర్లోనే ఉండేవాడివి. మరి అప్పుడు నిన్ను పట్టించుకునేవాళ్ళు కాదుగా?
నన్ను పట్టించుకునే వాళ్ళు కాదు సార్.
కాదు కదా!
ఏమంటే ఏం
ఇప్పుడు నువ్వు అంత పెద్ద స్టేజ్లో నువ్వు పర్ఫార్మెన్స్ చేసావు కాబట్టి అరే మురళి మావాడు, మా మనిషి అని చెప్పి ఫోన్ కాల్ చేసి అప్రిషియేట్ చేస్తున్నారు, అభినందిస్తున్నారు.
అవును
అక్కడికి వెళ్ళక ముందు, వెళ్ళిన తర్వాత ఈ మనుషుల యొక్క మనోభావాలు లేకపోతే ఇవి ఉంటాయి కదా, ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు? అంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ ఇలా ఉన్నాయా అంటే నేను అక్కడ దాకా వెళ్ళాను కాబట్టి ఈరోజు అందరూ నాకు ఫోన్ కాల్ చేస్తున్నారు, నేను వెళ్ళకపోతే తిన్నావా, ఏం చేస్తున్నావు, ఎక్కడ ఉన్నావు అని అడిగే వాళ్ళు కూడా లేకుండా పోయారు అని చెప్పి ఉంటది కదా.
సార్, ఉంటుంది.
ఉమ్,
కానీ ఎవరు ఏం అనుకున్నా, ఎవరు ఏం మాట్లాడకపోయినా మాట్లాడినా నా బ్రతికేది నేను బ్రతుకుతూ వెళ్తున్నాను.
ఉమ్, బ్రతుకుతున్నావు. ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇట్లా అనుకున్నారు, వీళ్ళు ఇట్లా అనుకున్నారు, నేను అదే కల్లో కూడా ఆలోచించలేదు.
ఉమ్,
కాకపోతే ఏమిటంటే నాకు ఉప్పిన ఈ వ్యాపారం చేసి రూమ్కి వచ్చిన తర్వాత నేర్చుకుంటాను సార్.
ఉమ్, ఉమ్.
మన బ్రతికింతేనా
నీకు ఆయాసం కూడా రావట్లేదు ఏంటి బాబాయ్? అంత డ్యాన్స్ చేస్తున్నా ఈ వయసులో 55 సంవత్సరాలు నీకు. ఆ, చేసేసుకుంటున్నావు.
వస్తుంది, దాన్ని నేను కంట్రోల్ చేస్తాను సార్. అవును సార్.
ఆ, అంటే ఆ అభి మాస్టరు వాళ్ళతో పక్కన ఇంకొక ఆయన ఎవరు డాన్సరు సోమేష్ గారు, వాళ్ళిద్దరితో పాటుగా ఎక్కడ తగ్గకుండా డాన్స్ చేసావు అంటే ఆయాసం కూడా కనపడలా నీ డాన్స్‌లో.
ఏమంటే అది డ్యాన్స్ సోమేష్ ఆయాసం సార్, ఇంకోటి సార్, ఆయాసము వచ్చింది కానీ దాన్ని కంట్రోల్ చేసుకున్నాను. చెమటంతా పట్టిపోయింది.
ఆ!
ఆది గారు ఆయన దగ్గర ఉండే ఫ్యాన్ని ఇచ్చి పంపించారు.
ఆ!
నేను నా బాబాయ్కి ఫ్యాన్ పెట్టండి ఇది అటన్ని.
ఆ! ఆ!
అప్పుడే నాకు చాలా ఇంకా హ్యాపీ అయింది.
ఆ! ఆ!
ఆయాసం వస్తుంది, కంట్రోల్ చేసుకుని డ్యాన్స్ సార్, అది నా ప్రాణం, అది ప్రాణం మధ్యలో నిలిచిపోతే అది బాగుండదు కదా.
హ్మ్. కంట్రోల్ డాన్స్. హ్మ్. హ్మ్.
చేస్తే పర్ఫార్మెన్స్ ఫుల్గా చేసేయాలి.
మరిప్పుడు ఆది గారు గాని, పండు మాస్టర్ గాని, జాను లిరి గాని, తర్వాత ఇంకా వీళ్ళు బాబాయ్ నీకు ఈవెంట్స్ అవకాశం ఇప్పిస్తాము తప్పకుండా.
చెప్పారు చెప్పారు
నువ్వు కంగారు పడొద్దు. నీకు ఎక్కడున్నా నీకు ఈవెంట్స్ పిలుస్తామని చెప్పారా?
చెప్పారు సార్, చెప్పారు సార్.
ఆ! ఆ! ఏం చెప్పారు?
సార్ అదే సార్, మిమ్మల్ని మేము వదలము బాబాయ్, మీరు మీకు అప్పుడప్పుడు మీకు ఛాన్స్ ఇస్తాము, మిమ్మల్ని పిలిపించి ప్రోగ్రామ్ చేపిస్తాము, మీరు ఇంకా వెరీ కావద్దండి, మీరు ఏ బాధపడద్దు, దిగులు పడద్దండి, ఇంకా మీ లైఫే మారిపోతుంది.
ఆ! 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 మారిపోయింది. ఆ!
ప్రతి ఒక్కరు అదే అన్నారు సార్.
అదే అన్నారు.
నాకు చాలా నమ్మకం కలిగింది సార్, ఆనందంగా ఉంది సార్.
నమ్మకం కలిగిందా? మరిప్పుడు ప్రశాంతంగా ఆనందంగా ఉన్నావా?
కానీ నేను దేవుళ్ళని తిట్టుకున్న రోజులు ఉన్నాయి.
ఏంటి నా బ్రతుకు ఇలా అయిపోయిందని?
ఈ వయసులో ఇంకా కష్టాలు పెడుతున్నావే, ఇంకా సమస్యలు పెడుతున్నావే, సమస్య తీర్చకుండా ఉన్నావే, మీకు దండం పెట్టడం వృధా, కర్పూరం వెలిగించడం వృధా, ఇంకా మిమ్మల్ని నేను ముక్కను, నమ్మను, ఉన్నారో లేదో తెలియదు నాకు, నమ్మను అనేసి తిట్టుకున్నాను సార్.
హ్మ్. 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 నమ్మను. నమ్మను. ఆ! హ్మ్. హ్మ్.
తిట్టుకున్న ఒక వారానికే నాకు ఇలాంటి ఛాన్స్ దొరికింది.
ఆ!
క్షమాపణ కోరుకున్నాను.
కోరుకున్నావు. అంటే ఏ టైంలో ఎప్పుడు ఏది రావాలో అది భగవంతుడికి తెలుసు గదా!
అవును సార్,
మరి ఎందుకు భగవంతుడి మీద అంత కోపం? అంటేలే నీకున్నటువంటి బాధలు అలాంటివి.
అవును సార్, అవును
ఆ! ఎంత అప్పుంది ఇప్పటికి నీకు?
సార్. అప్పు నా సొంత ఇల్లు దాని మీదే ఇప్పుడు ఒక లేదు సార్, ఒక దాని మీద ఒక 3 లక్షలు ఉండాలి సార్.
సొంత ఇల్లు లేదు. లోన్ తీసుకున్నావా? ఆ! ఉంది.
అది అప్పు తీర్చేస్తే ఇంటి కాగితాలు రావాలా, ఆ ఇంటి కాగితాలు వచ్చిన తర్వాత మళ్ళీ నాకు గవర్నమెంట్ మూల్యంగా కట్టుకోవడానికి వాళ్ళు చేస్తారు చేస్తారు సార్, చేస్తారు సార్.
ఉంది. హ్మ్. హ్మ్. సహాయం చేయాలి. చేయాలి. చేస్తారు. మీ ఊరు లోకల్ ఎమ్మెల్యే నుంచి ఫోన్ కాల్ ఏమైనా వచ్చిందా?
సార్ బుధవారమో బేస్తవారమో రమ్మని చెప్పి ఫోన్ కాల్.
రమ్మని చెప్పారు.
అవును సార్.
అప్రిషియేట్ చేశారా? అభినందించారా?
ఇంకా చేయలేదు, అంటే మిస్ కాల్ పెట్టారు, కాళ్ళు పెట్టారు పెట్టారు.
ఇంకా చేయలా. అంటే ఫోన్ కాల్‌లో ఆ! ఫోన్ కాల్‌లో అభినందించారా? ఆ! పెట్టారు. ఏం చాలా మంచివారు.
చాలా మంచివారు సార్. గురజాల జగన్మోహన్ గారు బ్రహ్మాండం చిత్తూరును బాగా డెవలప్ చేస్తున్నారు.
ఆ! హ్మ్. డెవలప్ చేస్తున్నారు.
రోడ్స్ కానీ నీళ్లు కానీ ఏది ఎవరు పేద ప్రజలు ఏమడిగితే దానికి సహాయంగా ఆయన చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. చేస్తున్నారు.
రోజు సెల్లో చూస్తున్నాను సార్ నేను.
చూస్తున్నారు.
అవును సార్.
ఆ! ఏంటి ఇంకా నీ కోరిక, నీ డ్రీము లేకపోతే నీ గోల్ ఏంటసలు?
సార్ నాకు గోల్ అన్నిటి ఏం లేదు సార్. ఉండే ఇంటికాడ ఇల్లు కట్టుకోవడం, ఇల్లు కట్టేసి మా పాపకు ఒక మంచి దారి చూపించడం, పెళ్లి చేస్తే అదే సార్ నాకు ఉండే గోల్.
హ్మ్. ఆ! అంతే. పాపకి పెళ్లి చేయాలి. మంచి సంబంధం చూసి ఇల్లు కట్టుకోవాలి.
పాపకు పెళ్లి చేసేలా ఇల్లు కట్టుకొని అంతే సార్, ఇంకే గోల్ లేదు నాకు.
ఆ! ఆ!
నాకు
ఇక ఇప్పటి నుంచి నువ్వు బిజీ అయిపోతావులే బాబాయ్. ఎందుకంటే నువ్వేదో ఒక తోక తొక్కావు అంతే. ఎక్కడో చిత్తూరులో పల్లెటూరుల్లో నువ్వు ప్రోగ్రామ్స్ చేసుకుంటా అంటే ఇదంతా సోషల్ మీడియా ఈరోజు ఎంత ఇదిగా ఉందంటే ఎక్కడెక్కడో ఉన్న కళాకారులను బయటకు తీసుకొస్తుంది సోషల్ మీడియా. ఒకప్పుడు మీడియాతో చెప్పుకోవాలంటే ఓ దాన్ని చాలా పెద్ద తతంగం ఉండేది, వాళ్ళు మన ప్రోగ్రామ్స్ని టెలికాస్ట్ చేస్తారో లేదో తెలియదు. ఇప్పుడు మనకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉన్నా, డ్యాన్స్ టాలెంట్ ఉన్నా, సింగింగ్ టాలెంట్ ఉన్నా, ఏ టాలెంట్ ఉన్నా ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టేయటం, అది వైరల్ అయిపోయింది అనుకో ఆటోమేటిక్గా అవకాశాలు వస్తున్నాయి మనకి.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
సో నీకు కూడా అలాగే వచ్చింది, అవునా కదా? సో సోషల్ మీడియాలో నిన్ను వైరల్ చేసిన ప్రతి ఒక్కరికి నువ్వు ధన్యవాదాలు చెప్పాలి.
అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను సార్. చాలామంది పిలిపించి ఇంటర్వ్యూలు చేసుకున్నారు.
అవును అవును.
ప్రతి ఒక్కరు బాగా హ్యాపీగా మాట్లాడినారు. వాళ్ళు మీరు చెప్పినట్టే వాళ్ళు మీకు మేము ఇంకా పైకి తెప్పిస్తాము అట్లని చాలా చాలా గొప్పగా చెప్పినారు సార్.
డెఫినెట్లీ నా వంతు కూడా నేను కూడా చాలా మందికి హెల్ప్ చేశాను బాబాయ్.
Okay sir.
నీలాంటి కళాకారులను కూడా బయటకు తీసుకొచ్చి నేను కూడా ఇంటర్వ్యూస్ చేసి ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాను. నేను అలాంటి హెల్ప్ కూడా చేస్తున్నా.
చూస్తా sir.
Definitely నా ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మంచి మనసు ఉన్నటువంటి మన మీడియా వాళ్ళు కూడా నీ కాంటాక్ట్ అడుగుతారు.
Okay sir. Okay sir.
Definitely నేను మరలా మంచి మంచి ఛానల్స్లో నీకు ఇంటర్వ్యూస్ పెట్టిస్తాను. ఎవరైనా ఏదైనా ఫైనాన్షియల్ హెల్ప్ చేసినా కూడా నేను మనసులో పెట్టుకొని నీకు తప్పకుండా నా వంతు ఏదో ఒకటి డెఫినెట్లీ చేస్తాను. ఈ రికార్డు పరంగా చెప్తున్నాను, మన ఇంటర్వ్యూలో రికార్డ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను.
Okay sir.
ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా నీ ఊరు ప్రజలకి కావచ్చు?
సార్, మా ఊరు ప్రజలకి ప్రోగ్రాం విడుదలైన తర్వాత ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఫోన్ చేసి హ్యాపీగా కంగ్రాచులేషన్ చెప్పారు.
చెప్తున్నారు.
ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేసి, మురళి బా ఏం బా ఇంత టాలెంట్, ఏం బా ఇది, నువ్వు ఎప్పుడు ఇంత పైకి ఎదుగుతావని అనుకోలేదు, ఇంకా నీకు లైఫ్ టర్న్అవుట్ అయిపోయింది, ప్రతి ఒక్కరు ఈ మాట చెప్తున్నారు.
ప్రతి ఒక్కరు అదే మాట చెప్తున్నారు.
అదేలాగా నాకు ఇది దీనికి రావడం ఛాన్స్ ఏంటంటే తిరుపతి ప్రజలు, తిరుపతి మున్సిపల్ పార్కులో వేయడం వల్ల ఇది కోడూరు శేఖరు అతను సెల్లో చేసి ఫస్ట్ అతనే ఇన్స్టాగ్రామ్లో పెట్టాడు, కోడూరు శేఖర్ గారు.
తిరుపతి ప్రజలు. ఇన్స్టాగ్రామ్లో పెట్టాడు.
ఆ పెట్టడం వల్ల అది పాపులారిటీ అయింది.
పాపులారిటీ
మళ్ళీ నేను నా సెల్ ఒకటి కొనుక్కొని నా పేరు మీద ఇన్స్టాగ్రామ్ పెట్టి చేసుకున్నాను.
ఇన్స్టాగ్రామ్ పెట్టి మళ్ళీ చేస్తున్నా.
అందువల్ల నేను తిరుపతి ప్రజలకి చాలా ధన్యవాదాలు తెలుసుకోవాలి
చిరంజీవి గారికి ఏం చెప్తున్నావు? చిరంజీవి గారి ఫ్యాన్స్కి కానీ, చిరంజీవి గారి అసోసియేషన్లో ఉన్న వాళ్ళకి చిరంజీవి గారికి ఏం చెప్తావు చెప్పు. నువ్వు నీకేదనిపిస్తే మనసులో చెప్పు.
సార్. నాకు డ్యాన్స్ చేయడానికి కారణం మీ వల్ల సార్. మీ యొక్క సినిమాలు చూడడం, ఒకటికి 10 సార్లు సినిమా చూస్తుంటాను సార్. ఆ సినిమా చూడడం, ఆ ఇంటికి వెళ్ళి అప్పుడు tape records, real tape records ఉంటాయి, అవి పెట్టుకోవడం, పాటలు రికార్డ్ చేసుకోవడం, ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోవడం. అదే మాది గుడిసిల్లు లేండి అప్పుడు, దాంట్లో చేసుకుని ఏదో చేస్తున్నాను సార్.
నాకు ఇంత కారణం రావడానికి మీరే సార్ నాకు. కానీ నా కోరిక ఒకటి సార్, మిమ్మల్ని కలవాలా, మీతో ఫోటో తీసుకోవాలా, మీ ఆశీర్వాదం తీసుకోవాలా. నాకు అదే సార్, నాకు మీరు ఇచ్చిన గొప్ప వరమని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్.
అంతే. రైట్, thank you బాబాయ్, thank you. నువ్వు అనుకున్న ప్రతిదీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక మాట అయితే చెప్తాను, చాలామంది ఒక స్థాయి లేకపోతే ఒక హోదా రాగానే మనం ఏ స్థాయి నుంచి వచ్చామో ఆ స్థాయి మర్చిపోతారు. అంటే ఈ కింద స్థాయి నుంచి ఒకేసారి పైకి వెళ్ళామనుకో, అరే నేను ఇంకా నాకు అయిపోయింది, నా ఫేమ్ వచ్చేసింది, మంచి పేరు వచ్చేసింది అని ఆ కింద ఉన్న స్థాయిని మర్చిపోతారు. నువ్వు అది చేయొద్దు. డెఫినెట్లీ ఎంత ఎదిగినా ఒదిగి ఉండటం అలవాటు చేసుకో. అంటే నీకు చెప్పేంత వయసు నాకు లేదు, కానీ ఎందుకంటే సోషల్ మీడియా ఎట్లా ఉంటుందంటే రాత్రికి రాత్రే స్టారుని చేస్తుంది, రాత్రికి రాత్రే మరలా మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి. ఎందుకంటే అందరు గమనిస్తారు ప్రజలంతా, మరి ఎలా ఉంటున్నాడు, ఎలా రిసీవ్ చేసుకుంటున్నాడు, బాబా ఎలా మాట్లాడుతున్నాడు, ఇతనిలో గర్వం ఉందా, ఇవన్నీ గమనిస్తారు సోషల్ మీడియాలో. దేనివాళ్ళు దానికి ఉంటారు. లేపే ఇప్పుడు నిన్ను ఎంతైతే సపోర్ట్ చేసి ప్రోత్సహించారో మరలా పొడగొట్టడానికి కూడా ఒక బ్యాచ్ ఉంటుంది సోషల్ మీడియాలో. కాబట్టి చెప్పు ఏం చెప్పు.
సార్. చిరంజీవి సార్ గారు ఆయన సొంతంగా సినీ ఇండస్ట్రీకి వచ్చి కష్టపడి వచ్చారు ఆయన.
కష్టపడి అవును అవును
ఆయనకి ఏ రికమెండేషన్ నాకు తెలిసినంతవరకు ఆయన్ని ఎవరు తీసుకురాలేదు.
అవును
ఆయనకి ఏ రికమెండేషన్ లేదు. ఆయన ఏదో నాటకాలు వేసుకొని అట్లా ఇట్లా ఇట్లా పాపులర్ అయ్యి సినీ ఇండస్ట్రీకి వచ్చి ఇప్పుడు అంత గొప్పగా ఉన్నారంటే ఆయన సార్ ఇప్పుడు సింపుల్గా ఏదైనా ఫంక్షన్ అయినా కానీ సింపుల్గా డ్రెస్సులు వేసుకొస్తున్నారు సార్.
అవును అవును.
చూస్తే చాలా నాకు ఇది బాధేస్తుంది, ఏం ఇంత స్టార్గా ఉండి ఏం చూడు ఎంత సింపుల్గా వస్తున్నారు అట్లా నేను అప్పుడప్పుడు బాధపడతాను. అదేలాగా మన తమిళనాడులో సూపర్ స్టార్ రజనీకాంత్ సార్ గారు అయినా అంతే సార్, ఆయన కష్టపడి పైకి వచ్చారు. ఆయన ఎవ్వరు ఏ రికమెండేషన్ లేదు, ఏ ఇది లేదు. సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఆయన మన తెలుగు ఇండస్ట్రీలో చిరంజీవి గారు, తమిళనాడులో సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఇద్దరు ఒకే ఈక్వల్ సార్. నిజంగా నాకు తెలిసింది, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు.
అంతే. పైకి వచ్చిన వారు.
అవును సార్, అందుకే వాళ్ళకి కష్టం విలువ బాగా తెలుసు సార్.
రైట్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, బాబా ఇది చిత్తూరు, పేరు మురళి. అక్కడ స్కూళ్ళల్లో చిన్న చిన్న ప్రోగ్రామ్స్లో డ్యాన్స్ వేస్తూ, తర్వాత పాలకోవా అది ఉంది కదా, అది అమ్ముతూ జీవనం సాగిస్తూ ఉంటాడు.
తిరుపతిలో.
చాలా పేదవాడు, సొంత ఇల్లు కూడా లేదు. చిరంజీవి గారి మీద ఉన్నటువంటి, మెగాస్టార్ చిరంజీవి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన స్టెప్స్ వేస్తూ, ఆయన డ్యాన్స్లు వేస్తూ, ఆయన పాటలకి డ్యాన్స్లు వేస్తూ అది కాస్త వైరల్ అయ్యి ఇప్పుడు మారుమూల పల్లెటూరు గ్రామం నుండి ప్రసిద్ధిగాంచినటువంటి ఈటీవీ వారు నిర్వహించే ఆ ఢీ షోలో రీసెంట్గా 2 days back అతను పర్ఫార్మెన్స్ చేశాడు. చాలా ప్రజలు ఆయన పర్ఫార్మెన్స్కి అట్రాక్ట్ అయ్యారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు.
మనం కూడా బాబాయ్ని ఎంకరేజ్ చేద్దాం. మన మీడియా మిత్రులు కూడా బాబాయ్కి మంచి ఇంటర్వ్యూస్ చేసి ఎలా అయినా సరే చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి గారిని కలవాలనే ఒక డ్రీమ్తో ఆయన ఉన్నాడు. తప్పకుండా మనందరం ఇంటర్వ్యూస్ చేసి ఇంకా బాబాయ్ని మంచిగా సపోర్ట్ చేస్తూ ఎలా అయినా చిరంజీవి గారి వద్దకు వెళ్ళేలా మనందరం కృషి చేయాలి. ఇలాంటి పేద కళాకారులను మనం ఎంకరేజ్ చేయాలి. కుదిరితే ఏమైనా ఇతనికి హెల్ప్ చేయాలి అనుకుంటే ఇతని నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను. మీరు హెల్ప్ చేయాలనుకుంటే కూడా ఆర్థికంగా హెల్ప్ చేయొచ్చు. చాలా పేదవాడు, మధ్యతరగతి కుటుంబం, చాలా కష్టపడి ఈరోజు మంచి స్థాయికి వచ్చాడు. దయచేసి ఇలాంటి వారి పట్ల సోషల్ మీడియా పేజ్ వాళ్ళు, ట్రోల్ వాళ్ళు, మేము వాళ్ళు ఇలాంటి వాళ్ళని కిందకి నెట్టేసే ప్రయత్నం చేయొద్దని నా సైడ్ నుంచి విన్నపం, రిక్వెస్ట్. కుదిరితే మనం ఒక మెట్టు పైకి ఎదిగేలా మనందరం సహాయం చేయాలి. ఇలాంటి కళాకారులను ఇంకా ఎంకరేజ్ చేయాలి. మరి ఈవెంట్ ఆర్గనైజర్స్ వారు కూడా ఎవరైనా బాబాయ్కి ఒక ప్రోగ్రామ్ ఇచ్చి ఇతన్ని ఆర్థికంగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you so much.